Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో match number 27లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్తోని సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు అయితే తలబడబోతుంది. రెండు బలమైన జట్లు అయితే పోరైతే ఇంట్రెస్టింగ్ కరంగా అయితే ఉండబోతుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే రెండు జట్లు ఏ పొజిషన్లో ఉండడం జరిగినాయి, అదేవిధంగా మ్యాచ్ ఎక్కడ జరగబోతుంది, అక్కడ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, అదేవిధంగా మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025లో వచ్చేసరికి మరో ఇంట్రెస్టింగ్ కరం ఫైట్కి అయితే సిద్ధం అవుతుంది. రెండు బలమైన జట్ల మధ్య పోరు మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే ఉండబోతుంది. ఈ మ్యాచ్ నెంబర్ 27లో వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్తోని పంజాబ్ కింగ్స్ అయితే తలబడబోతుంది. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరమైన మ్యాచ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ వచ్చేసరికి హైదరాబాద్లోని ఉప్పల్ వేదిక ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. మరి మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వచ్చినట్టయితే సన్ రైజర్స్ హైదరాబాద్ సీజన్లో మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతుంది. పూర్తి అంటే పూర్తిగా నిరాశపరుస్తూనే చెప్పుకోవచ్చు. సీజన్లో వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్ 5 మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. ఒకే ఒక మ్యాచ్లో అయితే గెలవడం జరిగింది. 4 మ్యాచ్లో ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. ఈ 4 మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఓటంలో చూసుకుంటే అటు బ్యాటింగ్ వైఫల్యము, అదేవిధంగా ఫీల్డింగ్లో వైఫల్యం వల్లనే సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే 4 మ్యాచ్లు అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. ప్రతి మ్యాచ్లోనూ సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రమైతే అనుకున్నంత ఫైట్ అయితే ఇవ్వలేకపోతుంది. భారీ తేడాతోనైతే ఓడిపోవడంతోనే నెట్ రన్ రేట్ అయితే మైనస్లో పడిపోయింది. ప్రజెంట్ సన్ రైజర్స్ హైదరాబాద్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే 10వ స్థానంలో ఉందని చెప్పుకోవచ్చు. నెట్ రన్ రేట్ వచ్చేసరికి -1.62 అయితే ఉండడం జరిగింది. చాలా ఘోరాతి ఘోరంగా అయితే ఉండడం చెప్పుకోవచ్చు నెట్ రన్ రేట్ మాత్రమైతే. ముఖ్యంగా ఈ సీజన్లో వచ్చేసరికి సన్ రైజర్స్ మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతుంది. ముఖ్యంగా బౌలింగ్లో చాలా వరకు మెరుగుపడ్డా కానీ బ్యాటింగ్లో మాత్రం అయితే ఏ మాత్రం అంటే ఏ మాత్రం కూడా ఆకట్టుకోలేకపోతుంది. ఆ టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ అయినా మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్ అయినా అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు అని చెప్పుకోవచ్చు. వరుస 4 ఓటముల తర్వాత వచ్చేసరికి ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ కరం ఫైట్కి అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే సిద్ధమవుతుంది. అది పంజాబ్ కింగ్స్తో అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లేయింగ్ 11 ఏమైనా చేంజ్ చేసి ఉన్నాయా లేవా, అసలు ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం.
ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రం మాత్రం ఎటువంటి మార్పు లేకుండా అనేది బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ప్లేయింగ్ 11లో చూసుకుంటే Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Aniket Varma, Kamindu Mendis, Pat Cummins, Harshal Patel, Mohammed Shami, Jaydev ఉనద్కట్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి జినాస్ అనార్ని ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్లేయింగ్ 11లో చూసుకుంటే ప్రత్యర్థి జట్లకు భయం పుట్టించే రేంజ్లో ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. కానీ రియాలిటీకి వచ్చేసరికి సన్ రైజర్స్ బ్యాటర్లు కానీ బౌలర్లు కానీ అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నా అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రతి మ్యాచ్లో సన్ రైజర్స్ ఓడిపోవడానికి ఆ టాప్ ఆర్డర్ బ్యాట్మెన్లు ఘోరాతి ఘోరంగా అయితే విఫలం అవడం జరిగింది. ఎప్పుడైనా సరే హైదరాబాద్లో వచ్చేసరికి పంచ పాండవులు అనుకున్న ప్లేయర్స్ మాత్రమైతే అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతోనైతే మ్యాచ్లు అయితే ఓడిపోతున్నారు. ట్రావిస్ హెడ్ కానీ, అభిషేక్ శర్మ కానీ, నితీష్ కుమార్ రెడ్డి, హెన్రిచ్ క్లాసెన్ కానీ, అదేవిధంగా ప్యాట్ కమిన్స్ కానీ వీళ్ళు పంచపాండవులు టీం కానీ చెప్పుకోవచ్చు. కానీ వీరు ఐదుగురు ప్లేయర్లు అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు. వీరితో పాటు ఇషాన్ కిషన్ కానీ, అనికేత్ వర్మ కానీ, హర్షల్ పటేల్, మహమ్మద్ షమి, జయదేవ్ ఉనద్కట్ వచ్చేసరికి బౌలింగ్లో మాత్రం అయితే ఆకట్టుకుంటున్నారు. కాదు, బ్యాటింగ్లో వచ్చేసరికి అనుకున్నంత స్థాయిలో అయితే వీళ్ళు రాణించలేకపోతున్నారు. నాలుగు మ్యాచ్లో ఏ తప్పిదాలు చేసిందో ఇప్పుడు పంజాబ్ కింగ్స్తో జరగబోయే మ్యాచ్లో సేమ్ అవే తప్పిదాలు చేస్తే మాత్రం అయితే మరోసారి ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి సన్ రైజర్స్కి హైదరాబాదు. ఒకవేళ ఈ మ్యాచ్లో ఓడిపోతే మాత్రం అయితే ప్లే ఆఫ్ ఆయాసాలు అయితే చాలా అంటే చాలా సంక్లిష్టం అయితే అవుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు జరగబోయే ప్రతి మ్యాచ్ సన్ రైజర్స్కి హైదరాబాద్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఫైనల్ మ్యాచ్ ఎలా ఉంటుందో ప్రతి మ్యాచ్ సన్ రైజర్స్ ఆ రేంజ్లో తీసుకుంటేనే ప్లే ఆఫ్ చేరే అవకాశం ఉంటుంది. లేదు, ఏమాత్రం లైట్ తీసుకున్నా కానీ చాలా అంటే చాలా కష్టం అయితే మారుతుందని కూడా చెప్పుకోవచ్చు. ప్లేయింగ్ 11లో చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాద్ భారీ అంటే భారీ బలహీనతలు అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా ప్లేయింగ్ 11లో వచ్చేసరికి Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Aniket Varma, Kamindu Mendis, Pat Cummins వంటి బ్యాటర్లు అయితే రాణించాలి. అందరికి అందరు ప్లేయర్ రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. సన్ రైజర్స్ హైదరాబాదు ఏదన్నా బలమైన విషయం ఉందంటే మహమ్మద్ షమి, అదేవిధంగా హర్షల్ పటేల్ మాత్రం అయితే బౌలింగ్ పొజిషన్లో అయితే కొంచెం మేరకు అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. ఈ సన్ రైజర్కి ఒక బలం అని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్లో మాత్రం అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఉండడం జరిగింది. ఎంత మేరకు మరి మ్యాచ్లో సక్సెస్ అవుతారైతే చూడాలి. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఇవే లోపాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువగా ఉండడం జరిగింది. మరి పంజాబ్ కింగ్స్తో జరగబోయే మ్యాచ్లో గెలుస్తుందా ఓడుతుందా అని అయితే చూడాలి. అదేవిధంగా పంజాబ్ కింగ్స్ విషయానికి వచ్చినట్లయితే పంజాబ్ కింగ్స్ ఈ సీజన్లో మాత్రం అయితే మాదిరిగా అయితే రాణిస్తుందని చెప్పుకోవచ్చు. ఆడిన నాలుగు మ్యాచ్లో మూడు మ్యాచ్లు గెలిచి ఒక మ్యాచ్లో మాత్రమే ఓడిపోవడం జరిగింది. పాయింట్ టేబుల్లో చూసుకుంటే 6 పాయింట్లతోనైతే నాలుగో పొజిషన్లో అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. పంజాబ్ నెట్ రన్ రేట్ వచ్చేసరికి +0.28 అయితే ఉండడం జరిగింది. గత మ్యాచ్లో చూసుకుంటే పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే అద్భుతంగా అయితే రాణించడం జరిగింది. అంతకుముందు మ్యాచ్లో చేసిన తప్పిదాలు పూర్తిగా అధిగమించి గత మ్యాచ్లో సూపర్గా అంటే సూపర్గా రాణించడం జరిగింది. చెన్నై సూపర్ కింగ్ పైన 18 పరుగుల తేడాతోనైతే విజయం సాధించింది పంజాబ్ కింగ్స్ గత మ్యాచ్.
అయితే ఆ మ్యాచ్లో వచ్చేసరికి పంజాబ్ బ్యాటర్లు కానీ బౌలర్లు కానీ సమిష్టి ప్రదర్శనతోనైతే రాణించడం జరిగింది. అందుకే గెలిచిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్లో కానీ డెత్ ఓవర్లో కానీ పంజాబ్ బౌలర్స్ అయితే సమిష్టి అంటే చాలా సమిష్టి అయితే బౌలింగ్ వేయడం జరిగింది. అందుకే ఆ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్ అయితే ఓడిపోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే పంజాబ్ మాత్రమే అయితే అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో రాణించడంతో అయితే చెన్నైతో జరిగిన మ్యాచ్ అయితే గెలవడం జరిగింది. ఇప్పుడు పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుతోనైతే తలబడబోతుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి మన పంజాబ్ కింగ్స్ ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది ఒకసారి చూసుకుంటే, ప్లేయింగ్ 11లో వచ్చేసరికి గత మ్యాచ్లో ఏ ప్లేయింగ్ 11 ఉందో సేమ్ అదే ప్లేయింగ్ 11తో అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. Priyansh Aryan, Prabhsimran Singh, Marcus Stoinis, Shreyas Iyer, Nehal Wadhera, Glenn Maxwell, Shashank Singh, Marco Jansen, Arshdeep Singh, S Thakur, Lockie Ferguson వచ్చేసరికి ప్లేయింగ్ 11లో అయితే చోటు లభించే అవకాశం ఉంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి యుజ్వేంద్ర చాహల్ వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. పంజాబ్ కింగ్స్ ప్లేయింగ్ 11లో చూసుకుంటే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ అత్యంత భయంకరంగా అయితే కనిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్లో చూసుకుంటే ప్రియాంశ్ ఆర్యన్ చెన్నై సూపర్ కింగ్తో జరిగిన మ్యాచ్లో సూపర్ సెంచరీతో రాణించడం జరిగింది. అదైతే ప్రభు సిమ్రాన్ సింగ్, శ్రేయస్ అయ్యర్, అదేవిధంగా నేపాల్ వధీరా, Glenn Maxwell, Shashank Singh, Marcus Stoinis వంటి భయంకరమైన బ్యాటింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే T20 specialist bowler అయిన అర్షదీప్ సింగ్, లాకీ ఫెర్గ్యూసన్ మాత్రమే అయితే పవర్ ప్లేలో కానీ డెత్ ఓవర్లో కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో బౌలింగ్ చేస్తున్నారు. అతను తోడుగా వచ్చేసరికి మార్కో యాన్సన్ కానీ అదేవిధంగా ఇద్దరు చాలా అయితే అటాకింగ్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే పంజాబ్ కింగ్స్ మాత్రమైతే ఈసారి నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే కనిపించడం జరుగుతుంది. ఎస్ఆర్హెచ్తో జరగబోయే మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే హాట్ ఫేవరెట్గా బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే పంజాబ్ కింగ్స్ అన్ని విభాగాల్లో చాలా పటిష్టంగా అయితే కనబడుతుంది. మరి ఈ ప్లేయింగ్ 11తో చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాద్తో జరగబోయే మ్యాచ్లో గెలుస్తుందా ఓడుతుందా అయితే చూడాలి. ఓవరాల్గా రెండు జట్లు కంపేర్ చేస్తే మాత్రమైతే సన్ రైజర్స్ హైదరాబాద్ కంటే పంజాబ్ కింగ్స్ అన్ని విభాగాలు చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉండడం జరిగింది. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ. ఈ మ్యాచ్ మాత్రం అయితే వార్ వన్ సైడ్ అవుతుందా లేకపోతే ఓవరా ఓవర్గా జరుగుతుందా అనేది అయితే చూడాలి. అయితే ఈ మ్యాచ్ వచ్చేసరికి హైదరాబాద్లోని ఉప్పల్ వేదిక ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఉప్పల్ పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా బౌలింగ్తో పాటు బ్యాటింగ్ కూడా సహకరిస్తుంది. ఇదే పిచ్ పైన చూసుకుంటే 200+ స్కోర్ అయితే ప్రతి మ్యాచ్లో అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో కూడా హై స్కోరింగ్ మ్యాచ్ జరిగే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా బ్యాటింగ్ ఎంత సహకరిస్తుంది, అదేవిధంగా పేస్ బౌలింగ్, స్పిన్ బౌలింగ్ కూడా సేమ్ అదే రేంజ్లో అయితే ఈ పిచ్ అయితే సహకరించబోతుంది. అయితే ఇప్పటి వరకు గ్రౌండ్లో చూసుకుంటే ఎస్ఆర్హెచ్ అయితే పైచేయి సాధించడం జరిగింది. మరి ఓవరాల్ ఐపీఎల్లో చూసుకున్నా కానీ పంజాబ్ కింగ్స్ పైచేయి సాధించినా కానీ ఎస్ఆర్హెచ్ మాత్రం అయితే హాట్ ఫేవరెట్గా అయితే బరిలో దిగుతుందని చెప్పుకోవచ్చు.
కొంచెం అడ్వాంటేజ్ కూడా ఎస్ఆర్హెచ్కి అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మ్యాచ్ ప్రిడిక్షన్ విషయానికి వచ్చినట్లయితే ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ పైన సన్ రైజర్స్ హైదరాబాద్ అద్భుతమైన విజయం నమోదు చేస్తున్నైతే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అయితే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.